ఇక్కడ ఉద్యోగం ఉపాధి దొరికినా దొరకకపోయినా కుటుంబం ఇంకా ఉన్నత స్థాయి కుటుంబంలో ఉండే పిల్లల్ని చదివించుకోవాలను పట్టుదలతోటి ఈ గల్ఫ్ దేశాలకు ప్రధానంగా వెళ్ళి గురయ్యే వాళ్ళు కొందరు కొన్నిసార్లు కాలమే కలిసి రాక ప్రమాదాలు జరిగో ఇతర సమస్యలతో చనిపోవడము ఉద్యోగాలు కోల్పోవడము ఇట్లా రకరకాల సమస్యలు దాదాపుగా పదిహేను లక్షల కుటుంబాలు ఈరోజు పదిహేను లక్షల కార్మికులు అంటే పదిహేను లక్షల కుటుంబాలని మనం అంచనా వేసుకోవచ్చు ప్రత్యక్షంగా పరోక్షంగా కొన్ని లక్షల మంది ఈ అంశం మీద ఆధారపడి సంఘాలు వచ్చి నాకు నివేదిక అందించడం అంశాలను ప్రస్తావించినప్పుడు నేను ప్రధానంగా ఆ రోజు నాకు తెలిసి మూడు అంశాల మీద ఆ రోజే మీకు మాట ఇచ్చిన ఇప్పుడు కూడా మా ప్రభుత్వం వచ్చిన నెంబడే ఎందుకంటే ఇది అధికారికంగా అమలు చేయలేదు కాబట్టి మీ దృష్టికి రాలేదు నేను ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టిన తర్వాత మా ముఖ్యమంత్రి కార్యాలయంలో శేషాద్రి గారు అని సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ ఆయన ప్రధానమంత్రి కార్యాలయంలో మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు రెండు సంవత్సరాలు నరేంద్ర మోడీ గారు ఉన్నప్పుడు ఆరు సంవత్సరాలు మొత్తం ఎనిమిది సంవత్సరాలు ప్రధానమంత్రి కార్యాలయంలో ఈ విదేశాంగ వ్యవహారాలు నిర్వహించిన అధికారే ఈరోజు మన ముఖ్యమంత్రి కార్యాలయంలో ప్రత్యేక అధికారిగా వారు ఉన్నారు వారిని ఇతర అధికారులతోని ఒక అఫీషియల్ కమిటీని నేను నియమించి కంప్లీట్గా దీని మీద మనం ఎగ్జామిన్ చేసి దాంట్లో మనం బోర్డు ఏమనుకున్నామంటే తెలంగాణ గల్ఫ్ అండ్ అదర్ ఓవర్సీస్ వర్కర్స్ వెల్ఫేర్ బోర్డు పెట్టాలని ఒక విధానం తీసుకుంది ఒక గల్ఫ్ కార్మికులే కాకుండా ఇతర ప్రాంతాలకు కూడా వెళ్ళి ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ప్రభుత్వం దృష్టిలో మీరందరూ గల్ఫ్ బాధితులు కానీ ప్రభుత్వానికి ఇతర విదేశాలలో కూడా అక్కడికి వెళ్ళి ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ప్రయత్నం చేసి అనుకోని సంఘటనల వల్ల దుర్ఘటనల వల్ల నష్టపోతున్న వాళ్ళందరినీ కూడా వాళ్ళకు హక్కులు కల్పించడం వాళ్ళకు రక్షణ కల్పించడం వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నదని చెప్పి వారి ఆధ్వర్యంలో అధికారులను నియమించడం జరిగింది దీనికోసం ప్రత్యేకంగా ఆఫీస్ ఇప్పుడు గతంలో ప్రగతి భవన్ అని ఆయన గారు చెప్పేవాళ్ళు ఇప్పుడు మనం జ్యోతిరావు పూలే ప్రజాభవన్గా మార్చి అక్కడ ఒక ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేయడానికి ఒక సీనియర్ ఐఏఎస్ మిత ఇతర అధికారులతో ఒక కంప్లీట్ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేసే ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలని మేము ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నాం దీనికి సంబంధించి కేరళ రాష్ట్ర ప్రభుత్వంలో అదే విధంగా ఫిలిప్పైన్ ఇంతకు మిత్రుడు ఎవరో చెప్పిన ఫిలిప్పైన్ కూడా మేము స్పష్టంగా స్టడీ చేసినాం ఫిలిప్పైన్ నుంచి ఎవరైనా ఈ గల్ఫ్ దేశాలకు వెళ్ళిందంటే ఉద్యోగం ఇచ్చే సంస్థ యొక్క వివరాలు ఆ ప్రభుత్వం తీసుకోవడమే కాకుండా వాళ్ళకి ఇచ్చే ఉద్యోగాలు కూడా కనీస వేతనాలు ఇస్తున్నారా లేదా రేపు ఒకవేళ ఆ సంస్థ ఏదైనా కారణం చేత వీళ్ళని తొలగించినా ఏదైనా కారణం చేత జీతాలు ఇవ్వకపోయినా వాళ్ళ అర్హతకు తగ్గ వేతనాలు ఇవ్వకపోయినా వాటి మీద చర్యలు తీసుకోవడానికి ఫిలిప్పీన్ కంట్రీలో ఒక కంప్లీట్ వ్యవస్థ ఉన్నది అంటే ఈ కార్మికుల తరఫున ముఖ్యంగా వాళ్ళు ఈ పారామెడికల్ సైడ్ అంటే నర్సులు ఇతర సైడ్ ఎక్కువగా ఆ దేశం నుంచి పోతారు ఫుడ్ ఇండస్ట్రీ సైడ్ ఎక్కువ పోతారు సో వాళ్ళకి ఏమాత్రం సమస్య వచ్చినా ఆ ఇండివిజువల్స్ ఆ ప్ర ఆ ఉద్యోగం ఇచ్చిన సంస్థతో కొట్లాడరు ఆ దేశమే డైరెక్ట్గా రంగంలోకి దిగుద్ది వాళ్ళ కార్మికుల యొక్క హక్కులు కాపాడడానికి ఫిలిప్పీన్ కంట్రీ నుంచే డైరెక్ట్గా ఏదైనా కేసులు ఫైల్ చేసినా ఏదైనా నోటీసులు ఇచ్చినా ఈ కార్మికుల తరఫున ఆ దేశమే వాళ్ళతోని చర్చలకు దిగుతుంది లేకపోతే ఆ సమస్య మీద కొట్టడానికి దిగుతుంది దాంతోనే ఏందంటే కార్మికుడు మనోస్థైర్యం పెరగడమే కాకుండా అక్కడ ప్రభుత్వాలు అక్కడ యాజమానులు ఒక దేశం యొక్క ప్రభుత్వమే దిగి ఈ వ్యవస్థతో మాట్లాడినప్పుడు ఖచ్చితంగా అక్కడ సంస్థలు దిగొస్తాయి ఆ విషయాలను కూడా మేము స్టడీ చేయడం జరిగింది కేరళలో కూడా చాలా విషయాలలో వాళ్ళు ఎందుకంటే కేరళ నుంచి మైగ్రేషన్ చాలా ఎక్కువనే కాబట్టి కేరళ స్టేట్ గవర్నమెంట్ కూడా ఈ విషయాలలో చాలా చర్యలు తీసుకున్నారు దీనికి సంబంధించి ఆల్రెడీ ఒక పాలసీ డాక్యుమెంట్ ముఖ్యమంత్రి కార్యాలయం తయారు చేసింది ఈ పాలసీ డాక్యుమెంట్ను మీ అందరితో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి మీకు ఇచ్చి మేము ప్రభుత్వం తరఫున పోయి ఇట్లాంటి పాలసీ తీసుకురావాలనుకుంటున్నాము ఈ పాలసీలో ఇంకేమన్నా సవరణలు చేయాలన్నా ఇంకేమైనా పొందుపరచాలన్నా మీ అనుభవాలు ఏంటి ఉన్నాయనే సమావేశాన్ని కూడా మేము ఏర్పాటు చేయాలనుకున్నాం ఈ లోపల ఎన్నికల కోడ్ వచ్చింది తొందరలోనే ఎన్నికల కోడ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ సమావేశం మీరు ఏర్పాటు చేసిన మేము వచ్చినాం మళ్ళీసారి ప్రజాభవన్లో ప్రభుత్వమే సమావేశం ఏర్పాటు చేసి మిమ్మల్ని ఆహ్వానించడం జరుగుతుంది అక్కడ మేము తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ పాలసీ డాక్యుమెంట్ మీకు ఇస్తాం అంటే మా ప్రభుత్వము మాకు మాకున్న సమాచారం మేరకు మీరు ఇచ్చిన వివరాల మేరకు మేము ఈ రకంగా ముందుకు వెళ్ళాలనుకుంటున్నాము ఇది సరిపోతుందా ఇంకా ఏమైనా మంచి కార్యక్రమాలు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా ఆ విషయంలో దాంట్లో ప్రధానంగా మీరు లేవనెత్తిన విషయాలు అన్నిటిని కూడా ఆల్మోస్ట్ అంటే వెల్ఫేర్ బోర్డు కానీ అందరికీ ఎవరైనా కావచ్చు ఏ రకంగా అనే దానికంటే ఒక కుటుంబంలో ఒక వ్యక్తి ప్రాణం ఖరీదు ఏ కుటుంబానికి ఆ కుటుంబానికి అత్యంత విలువైనది పక్క వాళ్ళకు ఆ ప్రాణాల పట్ల విలువ ఉందా లేదా అని చర్చ నేను చేయను కానీ అందుకే తప్పకుండా ప్రతి ఒక్కరికి ఎవరికి ప్రమాదం వల్ల ఏది జరిగినా ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలన్న ఆలోచన ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నాం దానికి సంబంధించి అదేవిధంగా ఇక్కడి నుంచి ఈ అనుభవం లేని లేకపోతే అబద్ధాల ప్రాతిపదికన ఏజెంట్లు మిమ్మల్ని అక్కడికి పంపించిన తర్వాత విజిటింగ్ వీసాలో ఇతర వీసాలో అక్కడికి పోయిన తర్వాత వర్క్ పర్మిట్ లేకుండా లేకపోతే అక్కడ ఉన్న ఇక్కడ నుంచి ఏదైతే సంస్థ కోసం మీరు అక్కడికి వెళ్తే ఆ సంస్థని అక్కడ లేకపోవడం ఇట్లాంటి సమస్యల నుంచి బయటకు పడే లేకపోతే ఏదైనా కేసుల్లో ఎదుర్కొంటే కూడా ఏ రకంగా న్యాయ న్యాయపరమైన సహాయం అందించాలి ఒక అంటే ఇక్కడ ఎంపానల్ చేసి కొంతమంది అడ్వకేట్లను పెట్టి ఏదైనా లీగల్ అసిస్టెన్స్ కూడా ఏ విధంగా ఇవ్వాలనే దాని మీద కూడా మేము చర్చించుకోవడం జరిగింది ఇదే కాకుండా ప్రధానంగా నేను నమ్మేది విశ్వసించేది ఏజెంట్లకు ఒక చట్టబద్ధత ఉండాలి రాష్ట్ర ప్రభుత్వం గుర్తింపు కార్డు ఉన్నవాడే ఏజెంటు అతను ఎక్కడ ఏ వ్యవస్థలతో ఏ సంస్థలతో మాట్లాడుతుండో ఆ యొక్క సంస్థల యొక్క వివరాలు కూడా ప్రభుత్వం దగ్గర నమోదు చేయించే విధంగా చర్యలు తీసుకోవాలని మేము చర్చించుకున్నాం ఇక్కడ ఉండే వాళ్ళకు కూడా బాదరాగా వాళ్ళు వెళ్ళిపోయి అక్కడికి పోయిన తర్వాత ఆ పరిస్థితులు అర్థంగా కూడా ఇరుక్కునే వాళ్ళు ఉంటారు వాళ్ళకు ఒక వారం రోజులు ముందు నుంచే శిక్షణ ఇచ్చి మీరు వెళ్తున్న ఏది అక్కడ ఉన్న పరిస్థితులు ఏంది అక్కడ వ్యవహరించాల్సిన విధానం ఏంది ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి వాళ్ళకి శిక్షణ కూడా ఇవ్వడం ద్వారా కనీసం ఏ దేశానికి వెళ్తుండో వాళ్ళు ఏం ఉద్యోగానికి వెళ్తుండో వాళ్ళకి అవగాహన వస్తుంది ఒకటి రెండోది అక్కడ కానీ ఆ దేశంలో ఉండే పరిస్థితులలో వ్యవహరించే విధానం రెండు మూడోది ఏదైనా సమస్య వస్తే ఎవరికి ఫిర్యాదు చేయాలనో కూడా వాళ్ళకు ఒక అవగాహన ఇట్లాంటివి వాళ్ళకు ఒక వారం రోజులు విదేశాలకు ముందు గల్ఫ్ కార్మికులకు ప్రధానంగా వెళ్లే ముందు వాళ్ళకు ఒక వారం రోజులు శిక్షణ కార్యక్రమాలు కూడా తీసుకోవాలి వాళ్ళకి చెప్పాలి వాళ్ళకు అవగాహన కల్పించాలన్న ఆలోచన కూడా మా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నది దానికి సంబంధించి కూడా కొన్ని నిర్ణయాలను మేము తీసుకోవాలనుకున్నాం ఎందుకంటే ఎవరైనా ఒక మంచి భవిష్యత్తు కోసమే ఇతర ప్రాంతాలకు వలసపోతున్నారు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడికున్న పరిస్థితుల పరిస్థితులకంటే దుర్భరమైన పరిస్థితులలో ఇరుక్కోవడానికి కారణం కొంత అవగాహన లోపం కొన్నిసార్లు తీసుకెళ్లిన ఏజెంట్ల మోసాలు కాబట్టి ఏజెంట్ల చేతుల్లో చిక్కుకొని మోసపోకుండా వెళ్లే వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలి ఈ మైగ్రేషన్స్ అన్నిటి మీద ఇమ్మిగ్రేషన్ దగ్గర కూడా ఎవరు వెళ్తున్నా ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నమోదు చేయించుకోవాలి ఏ ఏజెంట్ కూడా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నమోదు చేయించకుంటే ఏ కార్మికుని కూడా దేశ సరిహద్దులను దాటించడానికి వీలు ఒక పటిష్టమైన వ్యవస్థను తీసుకురావాలన్న ఆలోచన మా ప్రభుత్వం చేస్తుంది అదేవిధంగా కొన్ని కుటుంబాలు ఆస్తులు వదులుకొని పోతే ఇక్కడ ఆస్తులు మాయమైపోతున్నాయి లేకపోతే అక్కడి నుంచి ఏదో డబ్బులు పంపిస్తే ఇక్కడ ఏదో కొనుక్కుని తల్లిదండ్రులు తెలిసి తెలుగు ఏదో కొనుక్కుంటే ఆ కొనుక్కున్న ఆస్తి వివాదాలలో చిక్కుంటే జీవితకాలం కష్టపడి రూపాయి రూపాయి కూడా పెట్టిగా ఓ వచ్చి సెటిల్ అవుదాం అనుకుంటే వాళ్ళు ఏమైనా కొనుక్కుంటుంటే నాట్ ఓన్లీ గల్ఫ్ కార్మికులు ఏనా అంటే యుఎస్ లాంటి ఇతర దేశాలలో కూడా వాళ్ళు కొనుక్కున్న ఆస్తులకు రక్షణ లేకుండా పోతుంది సో అట్లాంటి వాటికి కూడా తప్పకుండా ఇక్కడ రక్షణ కల్పించే ఒక వ్యవస్థను అవసరం అనుకుంటే నామినల్గా దానికి ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం ఛార్జ్ చేసినా వాళ్ళ అసెట్స్ వాళ్ళ ప్రాపర్టీస్కి కూడా ఒక రక్షణ కల్పించే వ్యవస్థను కూడా తీసుకురావాలన్నా ఆలోచన చేస్తున్న వాళ్ళ పేరెంట్స్ కూడా వీళ్ళకి అక్కడేమన్నా అయితే వైద్యం అందించడం కాదు కొన్నిసార్లు తల్లిదండ్రులు ఉంటారు పిల్లలు బయటకు పోతారు ఇక్కడ ఎవరు ఉండరు వాళ్ళ తల్లిదండ్రులకు ఏదైనా వైద్యం అందించాలన్నా ఏదైనా సహాయం అందించాలన్నా కూడా వాళ్ళ వివరాలను కూడా నమోదు చేయించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏమైనా అందించగలిగినా సహాయం ఏదన్నా ఉన్నా కూడా ఇట్లాంటి వాటిని అన్నిటిని కూడా అందించాలన్న ఆలోచన మేము చేయడం జరిగింది అదేవిధంగా రైతు బీమా గల్ఫ్ కార్మికుల బీమా అంటే రైతులకు ఏ విధంగా అయితే బీమా అంటే ఇప్పుడు ఈ ఐదు లక్షలు ఎక్కడ ఎట్లయితే ఇక్కడ రైతులకు ఉన్నదో గల్ఫ్ కార్మికుల కోసం కూడా ఏ రకంగా ఎట్లా ఎట్లా చనిపోయినా వాళ్లకు ఒక బీమా వసతి కల్పించి ఆ కుటుంబాలను ఆదుకోవడానికి అదేవిధంగా పెద్దలు జీవన్ రెడ్డి గారు చెప్పినట్టు వాళ్ళ పిల్లల చదువుల కోసం గవర్నమెంట్ రెసిడెన్షియల్ స్కూల్స్లలో వాళ్ళకి ఎడ్యుకేషన్కి ఒక మంచి విద్యను అందించడానికి కూడా కావలసిన చర్యలు తీసుకోవాలన్న ఆలోచన వీటన్నిటిని కూడా మేము చేస్తున్నాం ఎందుకంటే ఈ ప్రభుత్వం ప్రజలందరూ కష్టపడి ప్రజలు కోరుకొని తెచ్చుకున్న ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని చూసి ప్రజలు భయపడకూడదు అనేది నా ఆలోచన ఈ ప్రభుత్వం దగ్గరికి వెళ్తే నాకు ఏదైనా సహాయం జరుగుతుంది సహాయం జరగకపోయినా సలహానా ప్రభుత్వం నుంచి దొరుకుతుంది సమస్యలు సుడిగుండల నుంచి బయటపడడానికి అని ఒక నమ్మకం విశ్వాసం కల్పించాలన్నదే మా ప్రభుత్వం యొక్క ఆలోచన మా వల్ల సాధ్యం అవుతుందో కాదో మీ సమస్యల పరిష్కారం కనీసం మీ సమస్యల్ని వినడానికి కూడా మాకు ఓపిక లేకపోతే మేము మిమ్మల్ని ఓట్లు అడగడానికి అర్హత ఉందని నేను అనుకోవడం లేదు అందుకే ఈరోజు సమయం ఇచ్చి మీ దగ్గరకు వచ్చి మీరు చెప్పేదంతా విని వెంబడే ఎన్నికలకు దీని మీద మళ్ళీ మేం సమావేశం జూన్ ఎండ్ లోపల అంటే అసెంబ్లీ సమావేశాలు ఎట్లుంటాయి ఇవి ఎట్లుంటాయి ఒకసారి చూసుకొని జూన్ జూలైలో మా పాలసీ డాక్యుమెంట్ తయారు చేసి దీనికి ఒక ప్రత్యేక విభాగం ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ను ఒక వ్యవస్థను ఇంక్లూడింగ్ పాస్పోర్ట్ తీసుకోవాలన్న కూడా ఇక్కడికి వస్తే అక్కడ ఒక పాస్పోర్ట్ కౌంటర్ పెట్టి అప్లికేషన్ ఎట్లా నుంచి మొదలు పెడితే మీ పాస్పోర్ట్ ఎట్లా తీసుకోవాలని కూడా సహాయం అందించాలన్న ఆలోచన చేస్తున్నాము ఎక్కడైతే ప్రగతి భవనం అన్ని ఆయన ఒక్కడు మాత్రమే ఉండి ఎవరికి అనుమతి లేకుండా చేసిండో ప్రతి కార్మికుడు అక్కడికి వచ్చి అక్కడనే ఒక పెద్ద ఆఫీస్ అక్కడ మొత్తం ఆయన బంగ్లాలు కట్టి పెట్టిండు ఆయన కోసం కట్టుకున్నాడు ఇప్పుడు నేను ప్రజలకు ఉపయోగిస్తున్న వాటిని సో ఈ వెల్ఫేర్ బోర్డు అక్కడనే పెడతాం ఆఫీస్ అంతా ఒక ఐఏఎస్ ఆఫీసరే కాకుండా ఆయన కింద ఒక టెన్ టు ఫైవ్ ఆఫీస్ ఫంక్షన్ చేసేటట్టు ఎవరు వచ్చినా వాళ్ళని కూర్చోబెట్టి ఏం సంగతి ఎక్కడికి వెళ్ళాలి అనుకుంటున్నాం ఏమనుకుంటున్నావు నీకు పాస్పోర్ట్ కావాలన్నా పాస్పోర్ట్ కూడా అక్కడ ఒక కౌంటర్ ఇచ్చి పాస్పోర్ట్ అప్లికేషన్ నుంచి దాంట్లో ఏం వివరాలు పొందుపరచాలనో కూడా మీకు అసిస్ట్ చేయడానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలనుకుంటున్నాము ఎక్కడైనా ఏదైనా సమస్య వస్తే టోల్ ఫ్రీ నెంబర్తో పాటు మీరు అక్కడికి వస్తే ఆ వివరాలు నోట్ చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఏ దేశమైనా సరే నెగోషియేట్ చేయడానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలనుకుంటున్నాము ఎందుకంటే మీ తరఫున మీరు మాట్లాడాలంటే మీకు సమస్య అవుద్ది మీరు మాట్లాడినా వినేటోళ్ళు ఉండరు కానీ అదే ఒక రాష్ట్ర ప్రభుత్వమే ఆ దేశంతో లేకపోతే ఆ ఎంబసీతోని లేకపోతే ఆ సంస్థతోని మాట్లాడడానికి దిగితే సగం సమస్యలు ఆటోమేటిక్గా పరిష్కారం అయిపోతాయి అట్లాంటి వ్యవస్థను కూడా పకడ్బందీగా మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది తప్పకుండా సెప్టెంబర్ సెవెంటీన్త్ లోపల ఈ వ్యవస్థనంతా పకడ్బందీగా ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ నేను మాట ఇస్తున్నా అదేవిధంగా ఈ సమస్యలు ఒక రాష్ట్ర ప్రభుత్వం పరిధిలోనే కాదు విదేశాంగ విధానం కూడుకున్న విషయం ఇది అంటే రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో కొన్ని ఉంటాయి కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఇంకొన్ని ఉంటాయి ఇది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలిసి సమన్వయంతో చేయాల్సిన కొన్ని సమస్యలు ఉంటాయి మరి వీటన్నిటిని పరిష్కరించుకోవాలంటే రాష్ట్రంలో నేనున్నా కానీ కేంద్రంలో కూడా మీ తరఫున మాట్లాడేటోళ్ళు ఎవరైనా ఉండాలి కదా అవసరం అనుకుంటే పార్లమెంట్లో లేచి నించొని ఇది మా సమస్య మా కోరుట్లల్లో లేకపోతే మా జగిత్యాలల్లో లేకపోతే మా నిజామాబాదులో మా ఆర్మూర్లను మా బోధనలను మా వేముల ఎక్కడైనా ఒక సమస్య ఉందిగో ఈ కార్మికుడి పేరు ఇది ఈ కార్మికుడికి సమస్య ఉంది దేశంలో ఉంది అని విదేశాంగ మంత్రిని అవకాశం వస్తే మనమే మంత్రులు అవ్వడం మనమే నిర్ణయాలు చేయడం మనమే సంతకాలు పెట్టడం ఒక్క అవకాశం అవకాశం రానప్పుడు కనీసం మీ తరఫున ప్రశ్నించే వ్యక్తులు అయితే పార్లమెంట్లో ఉండాలి కదా ఇప్పటి వరకు మీరు మందిని పంపించింది మీ తరఫున మాట్లాడిన వాళ్ళు ఉన్నారని నేను అనుకోవడం లేదు పార్లమెంట్లో కొన్నిసార్లు ఓటమిగు మంచి భవిష్యత్తుకు ఒకసారి ఉపయోగపడుతుంది ఉదాహరణ నేనే నేను రెండు వేల పద్దెనిమిది శాసనసభ ఎన్నికలలో ఓడిపోయినా ఓడిపోయిన తర్వాత మిత్రులు కావాల్సిన వాళ్ళు మిత్రులు ఏమో బాధపడ్డారు శత్రువులు ఏమో సంతోషపడ్డారు అయిపోయింది నా పని అని కానీ మూడు నెలలు తిరిగే లోపల ఎన్నికలు వచ్చినాయి పార్లమెంట్ సభ్యుడైనా ఢిల్లీకి వెళ్ళడం వల్ల దేశానికే పెద్ద పార్లమెంట్కు ప్రాతినిధ్యం వహించే అవకాశం వచ్చింది ఇన్ త్రీ మంత్స్లో ప్రజలు విఘ్నులు ఆలోచన చేసిండ్రు ప్రశ్నించే గొంతుక ఉండాలి అని ఎంబడే నన్ను ఎంపీకి పంపించరు ప్రశ్నించే గొంతుగా ఉండాలని జీవనాన్ని ఎమ్మెల్సీకి పంపించరు మీరు అందరు కలిసి ఢిల్లీకి వెళ్ళడంతో అధినాయకుల దృష్టిని ఆకర్షించడం కానీ లేకపోతే పార్లమెంట్లో మా యొక్క ప్రయత్నము పార్టీ తరఫున ఉన్న మా కమిట్మెంట్ను చూసి పీసీసీ అధ్యక్షుడు అవడం పీసీసీ అధ్యక్షుడైన తర్వాత రాష్ట్ర రాజకీయాలలో జరిగిన మార్పులు మీకు తెలుసు ఈరోజు ముఖ్యమంత్రి కావడం రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీలో ఓడిపోవడం వల్ల రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన అవకాశం వల్ల రెండు వేల ఇరవై మూడులో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది మీరు ఇచ్చిందో నాకెందుకో బలంగా జీవనానికి కూడా అట్లా అదృష్టం వరించి కేంద్రంలో మంత్రి అవుతాడని నేను భావిస్తున్నాను వారక్కడికి వెళ్ళి మాట్లాడాలన్నా వారక్కడికి వెళ్ళి ఇంకేదైనా పెద్ద హోదాలో కూర్చోవాలన్నా ఇంతకుముందు మిత్రుడు అన్నట్టుగా పార్టీలకు అతీతంగా దీంట్లో చాలామంది చాలా లైక్ డిస్ ఆర్ ఓరియంటేషన్ ఆర్ అఫిలియేషన్ సిద్ధాంతపరంగానో లేకపోతే వ్యక్తిగతంగా పరిచయాలో మనకు మిత్రులు ఉంటారు కొన్ని సార్ మన పార్టీతో సంబంధం ఉండదు మన మిత్రుడు నిలబడ్డాడు అంటే ఇంకో వైపు ఉంటారు కానీ ఈ ఒక్కసారి మాత్రం నేను మీకు చేసే విజ్ఞప్తి నేను రాష్ట్రం అంతా కూడా అడగడంలే కరీంనగర్ నిజామాబాద్ ముఖ్యంగా నిజామాబాద్లో అక్కడనే సమస్య ఉంది అక్కడనే మూలం ఉంది పరిష్కారం కూడా చూపించాల్సింది అక్కడనే పరిష్కారం చూపించాలంటే మీ తరఫున ప్రాతినిధ్యం వహించే వ్యక్తి పార్లమెంట్లో ఉండాలి మీరు హండ్రెడ్ పర్సెంట్ జీవనానికి అండగా నిలబడి మీరు గెలిపించండి ఇప్పుడు మీకు చెప్పిన అన్ని పనుల్ని చేసి పెట్టే బాధ్యత నాది నా గురువునే మీకు ఎంతో అంత అయితే అవగాహన ఉంది ఉంటే నేను ముందే కాదని చెప్పేస్తాను నేను మళ్ళీ మళ్ళీ తిప్పుకొని మళ్ళీ మళ్ళీ ఆలోచన చేయండి సాధ్యం అసాధ్యం అనేది దృష్టిలో పెట్టుకునే సాధ్యమయ్యేదే నేను మాట్లాడతా ఏదైనా పరిస్థితుల్లో దాన్ని నాలుగు రోజులు ఒకవేళ ఆలస్యం అయిందంటే స్పష్టంగా ఇగో ఈ కారణం చేత ఆలస్యం అవుతుందని చెప్తున్నా ఇప్పటి వరకు నేను ఇక్కడి వరకు రావడానికి నేను ఒక స్పష్టమైన నిర్ణయంతో ముందుకు వస్తున్నా కాబట్టి ప్రజలు కూడా అర్థం చేసుకొని అవకాశం కల్పించింది ఇప్పుడు కూడా నేను మీకు అందరికీ ఇంత ఓపిక్గా ఇక్కడ ఉండి క్రమశిక్షణతోటి చాలాసార్లు నేను ఇట్లాంటి సంఘాల మీటింగ్లకు పోవాలంటే కొంచెం మెజిట్రేట్ చేస్తాను ఎందుకంటే రకరకాలుగా మాట్లాడి అటు ఇటు చేసి కలగపుల్గం చేసి అసలు సమస్య పక్కకు పోయే అవసరం లేనివి ఎక్కువ చర్చ చేస్తుంటారు మొదటిసారి క్రమశిక్షణతో పాటు సమస్యకే పరిమితమై మీరు అందరూ లే చెప్పినందుకు మిమ్మల్ని అందరినీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఖచ్చితంగా ఈ సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించగ ఈ ఇవి పరిష్కారం చేయలేని సమస్యలు కాదు ప్రభుత్వానికి పట్టింపు లేకపోవడం వల్ల ఇప్పటివరకు ఇవి సమస్యలుగా కొనసాగుతున్నాయి ఖచ్చితంగా సెప్టెంబర్ సెవెంటీన్త్ లోపల వీటికి సంబంధించిన అన్ని సమస్యలకు ఒక పరిష్కారం చూపించి ఒక సంస్థను ఏర్పాటు చేసి ఎప్పుడైనా మీరు వచ్చి వాళ్ళని కలిసి మీరు ఎవరి తరఫునైనా ప్రభుత్వాన్ని సంప్రదించే వ్యవస్థను ఏర్పాటు చేస్తానని చెప్పి